ఫ్రెండ్స్, ఉద్యోగులకు పది శాతం కోత, ప్రభుత్వం కొత్త జీవో. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బలమైన ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను నిర్దేశించామని రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే గ్రూప్ టూలో ఎంపికైన వారంతా తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పారు. మనిషి జీవితంలో జన్మ జన్మదినం ఎంత ముఖ్యమైనదో ఉద్యోగానికి సంబంధించిన నియామక పత్రం అందుకోవడం కూడా అంతే ముఖ్యమైన రోజు అని అభివర్ణించారు. ఇప్పటి నుంచి బాధ్యత కలిగిన అధికారులు అని గుర్తు చేశారు. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల భవిష్యత్తును భద్రతంగా భద్రంగా కాపాడుకుంటూ ముందుకు సాగాలని సూచించారు. అయితే ప్రభుత్వ అధికారులు ఉద్యోగులు చేరడానికి తమ రక్తాన్ని చెమటగా మార్చి మిమ్మల్ని భుజాన మోసిన తల్లిదండ్రులను మర్చిపోవద్దని రేవంత్ రెడ్డి హితవు పలికారు. కన్న తల్లిదండ్రులను, పుట్టి పెరిగిన ఊరిని అభివృద్ధి చేసుకోవడం మీ బాధ్యత అని సూచించారు. ఏ పేదవాడిలోనైనా తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకొని సేవలు అందించాలని అన్నారు. నిస్సహాయులకు అండగా సహాయం అందించడమే బాధ్యతగా విధులు నిర్వర్తించాలని చెప్పారు. ఎవరైనా తల్లిదండ్రులను విస్మరిస్తే వారి జీతం నుంచి పది పది శాతం కోత నే పెట్టి నేరుగా వారి ఖాతాలో నేరుగా వారి ఖాతాల్లో వేసినట్టుగా వేసేటట్టుగా చట్టం చేయబోతున్నామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.